12, 13 సైజు ఉన్నది అని అంటే మాత్రం ఖచ్చితంగా సర్జరీ అవసరము అని చెప్పేసి అనుకుంటా ఉంటారు. కానీ సర్జరీతో కాకుండా ప్యూర్జల్ వారు అందిస్తున్న ఈ ఆల్కలైన్ వాటర్తో కిడ్నీలో స్టోన్స్ ని కూడా మనం కరిగించుకోవచ్చు. అది దాదాపుగా 12 mm ఉన్నా 13 mm ఉన్నా సరే ఈ వాటర్ని కంటిన్యూగా మనం తీసుకున్నాము అని అంటే ఒక 20 నుంచి 30 రోజుల పాటు కిడ్నీలో స్టోన్స్ ని కరిగించే విధంగా ఉంటుంది అంటున్నారు. అసలు దీనికి ఉన్న ఇంపార్టెన్స్ ఏంటి, నిజంగా అంత ప్రత్యేకత ఉందా ఈ వాటర్ కి? దీని గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో వచ్చేసి ప్యూర్జల్ మేనేజింగ్ డైరెక్టర్ కాజా హుస్సేన్ గారు ఉన్నారు. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే సార్.
సార్, మీ సక్సెస్ స్టోరీలు ఒక్కొక్కటి వింటా ఉంటే ఆశ్చర్యం అవుతా ఉంటుంది. ఎందుకంటే ఇది లైఫ్ ప్రూఫ్ మేము చూపిస్తామంటున్నారు. అంటే ఇప్పుడు మనం ఎవరితో మీరు మాట్లాడించే విధంగా ఉంది? ఒకవేళ ఈ కిడ్నీ స్టోన్స్ ను తగ్గించుకున్న పర్సన్స్ ఎంతమంది ఉన్నారు, అదే విధంగా ఎట్లా తగ్గుతా ఉన్నాయి?
సార్ చాలా మంది ఉన్నారండి.
ఇదేంటి మ్యాజిక్ అసలు?
ఇప్పుడు నాకు కాల్స్ వస్తుంటాయి. ఒక్కొక్కసారి వాళ్ళ బాధలు అవి వింటుంటే నాకే ఎంత బాధ కలుగుతుంటే అంత బాధ కలుగుతుంది. అంటే ఒకసారి కిడ్నీలో స్టోన్ ఫామ్ అయిపోయిన తర్వాత ఒకవేళ వాళ్ళు బ్లాస్టింగ్ చేసుకున్నా మళ్ళీ ఫామ్ అయితేనే ఉంటుంది వాళ్ళకు. అంటే వాళ్ళ పెయిన్స్ కానివ్వండి, వాళ్ళు చెప్పే బాధలు కానివ్వండి, అసలు వేలు వేలు ఖర్చు పెడుతుంటారు. అంటే సంపాదించిన డబ్బులంతా దానిలోకే ఖర్చు పెడుతుంటారు.
Yes yes yes
నాకు కాల్ చేసిన తర్వాత యాక్చువల్లీ నేను ఈ వాటర్ 15 డేస్ సజెస్ట్ చేశాను వాళ్ళకి అంతే.
oh
ఒక 15 డేస్ కంటిన్యూగా తాగండి, మీకు ఆటోమేటిక్గా స్టోన్ కరుగుతూ వస్తుంది అనేసి సజెస్ట్ చేస్తాను. చాలా మంది అండి, దాదాపు లాస్ట్ టైం మనం ఒక వీడియో చేసినప్పుడు అప్పటి నుంచి వచ్చిన కాల్స్ ద్వారానే దాదాపు నాకు తెలిసి ఒక 100 to 150 members use చేశారు వాళ్ళ.
super super.